వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, అర్హులందరికీ సంక్షేమ పథకాలు రికార్డు స్థాయిలో అందిస్తున్నామని ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. సానిగూడెంలో సర్పంచ్ శనిపల్లి రామకృష్ణ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ను ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన బహిరంగ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రం, గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ వంటి పాలనాపరమైన భవనాల నిర్మాణంలో పాటు నవరత్న పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. చంద్రబాబు, టీడీపీ నాయకులు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయారని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయదుందుబి మ్రోగించి జగనన్న ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు కామిరెడ్డి నాని, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు పోకల రాంబాబు, గాలాయగూడెం సర్పంచ్ చిలకా వెంకట సుబ్బారావు, కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులు తోట అచ్చయ్య, నాయకులు సానిగూడెం గ్రామ కమిటీ అధ్యక్షులు ఫ్రాన్సిస్, నాయకులు పసుమర్తి శ్రీను, పెద్దిశెట్టి బసవయ్య, రాజు, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కొఠారు గ్రామ సర్పంచ్ విష్ణు, స్థలదాత సుబ్బారావును ఘనంగా సత్కరించారు. Z P T C Nitta Leela Navakantham Gangaraju, society chairman Boyapati Prasad, నాయకులు ఇరుకులపాటి సాంబశివరావు, మొటవర్తి గాంధీ, వెంకటేశ్వరరావు, బోయపాటి గణేష్ పాల్గొన్నారు.
ఈరోజు నాలుగు సంవత్సరాలు పది పది నెలలు పూర్తయింది. రెండు నెలల తర్వాత జరగబోయేటువంటి ఎన్నికల్లో ఇప్పటి నుంచే ఈరోజు సానిగూడెంలో ఉన్నటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి ఇంటికి గడప తొక్కండి, వాళ్ళు ఏ పై ఏ చొక్కా వేసుకున్నా వెళ్ళండి. అన్నా నేను మీకు మంచి చేశామా లేదా, ఈ గ్రామాన్ని మేము అభివృద్ధి చేశామా లేదా, అభివృద్ధి చేస్తేనే రేపు మాకు మా జగనన్నకు ఓటు వేయండి, మా కొఠారికి ఓటు వేయండి అని చెప్పి అడగండి. ప్రతి ఇంటికి వెళ్ళాలని ఈ యాభై ఐదు రోజులు జరగబోయేటువంటి ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. తప్పకుండా సానిగూడెం గ్రామంలో బాక్సులు ఓపెన్ చేసినప్పుడు గంగనగూడెం గ్రామంలో ఉన్న జనానికి కూడా దిమ్మ తిరిగే విధంగా ఐదు వందల మెజార్టీ రావాల్సినటువంటి అవసరం. సానిగూడెం టార్గెట్ ఫైవ్ హండ్రెడ్.
టార్గెట్ ఐదు వందలుగా ముందుకెళ్ళండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను అండగా ఉంటాను. ఎందుకు టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నామంటే పన్నెండు వందల మంది ఉన్నటువంటి ఈ గ్రామంలో అందరికీ మనం మంచి చేశాం. తొంభై రెండు శాతం కుటుంబాలకి ఈ గ్రామంలో పథకాల ద్వారా లబ్ధి చేకూర్చినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. కాబట్టి టార్గెట్ ఐదు వందలుగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని దానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? ఐదు వందల మెజార్టీ సానిగూడెం బాక్స్ తరంగానే రావాలని, రావటానికి మీ అంత కృషి చేయాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి సచివాలయ భవనాన్ని, రైతు భరోసాని, హెల్త్ సెంటర్ని ఈరోజు ఓపెన్ చేయడానికి నాకు అవకాశం కల్పించి ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలుపుతూ,
రాబో ఎలక్షన్స్లో మీరు ఆలోచించాలి, ఏం జరిగింది మన విలేజ్లో, మన గ్రామంలో. ఇప్పటి వరకు నాలుగు నాలుగున్నర ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవ్వస్తుంది. మన గ్రామంలో ఇప్పటి వరకు ఏం డెవలప్మెంట్ చేసింది అనేది మీ ముందే కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళే పని లేదు, చక్కగా పెన్షన్ కూడా మీ ఇంటి వద్దకే వస్తుంది. కాబట్టి మీరందరూ ఆలోచించుకొని మనం ఎవరికి ఓటేస్తే మన గ్రామం మన గ్రామం డెవలప్ అవుతుందో ఆలోచించుకొని మీ ఓటు మన ఎమ్మెల్యే గారైన అబ్బయ్య చౌదరి గారికి వేస్తే మంచి జరుగుతుంది.
గుత్తా ప్రసాద్ గారు వేదిక మీదకి రావాలి. గుత్తా ప్రసాద్ గారు.
కాబట్టి మీ మిమ్మల్ని అడుగుతున్నాము, మంచి చేస్తేనే ఓటు వేయండి అని దమ్ముగా అని అడిగింది అని అంటే మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమని ధైర్యంగా దమ్ముగా అడిగే సత్తా ఏ పార్టీకైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం. కాబట్టి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాం.